Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన వీడియోలో అందరికీ ఇష్టమైన chicken biryani సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు చూపించబోతున్నానండి. చాలామంది అడుగుతున్నారండి నన్ను, chicken biryani ఒక్కసారి ఎలా చేయాలో చూపించండి అని. ఈ చికెన్ బిర్యానీని సింపుల్గా, ఈజీగా, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే పావు కేజీ చికెన్ని తీసుకున్నాను. శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఆ నీళ్లను వంపేసుకొని వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి.
చికెన్ బిర్యానీకి ఎప్పుడైనా సరే ఇలా పెద్ద పెద్ద ముక్కలు తీసుకోండి. చికెన్ అనేది అప్పుడే బాగా ఉంటుంది. మరి చిన్న చిన్న ముక్కలు వేయకుండా
ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజు ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నానండి, మీరు సాల్ట్నైనా వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, తర్వాత 1 table spoon garam masala, 1 table spoon biryani masala powder వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుంటే టేస్ట్ బిర్యానీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకోండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. లాస్ట్న ఒక హాఫ్ దబ్బా నిమ్మరసాన్ని పిండుకోండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒకటి ఫుల్ నిమ్మకాయ రసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసే అంతవరకు కలుపుకోవాలి. అంటే చికెన్కు బాగా పట్టే అంతవరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చక్కగా మసాలాలన్నీ చికెన్కు బాగా పట్టి ముక్కలు కూడా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకొని చికెన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేటట్లు కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టాలి.
ఒక గంట తర్వాత గిన్నె కానీ కుక్కర్ కానీ తీసుకోండి.
అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ మసాలా దినుసులు వేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు, 2 యాలకులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా సాజీరా కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు బియ్యాన్ని నానబెట్టుకుంటున్నానండి. నేను అయితే బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. మీరు కప్పు తీసుకుంటే కప్పుతో కొలిసి తీసుకోండి, ఇలా అయితే గ్లాస్ కొలిసి తీసుకోండి. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు కడిగేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి 30 నిమిషాల పాటు నానబెట్టండి.
ఇవి ఇలా నానేలోపు చికెన్ కూడా మనకి నానిపోయింది చూడండి, ఎంత చక్కగా నానిపోయిందో. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇందులో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. మంటను మీడియంలో పెట్టి ఉడికించండి. చికెన్ 10 నిమిషాలకే వాటర్ అంతా బయటకు వచ్చేసి ఈ చికెన్ చాలా వరకు ఉడికిపోతుంది. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్నాము కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని 70% ఉడికే అంతవరకు ఉడికించుకోవాలి. ఇందులోనే గుప్పెడు పుదీనా రెమ్మలు, 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఉడికించుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. కలిపిన మసాలాలతోనే అలాగే చికెన్ నుండి వచ్చే వాటర్తో చికెన్ అంతా ఉడికిపోతుంది. మీకు కావాలంటే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత 2 టమోటాలను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే టమోటాలు వేయటం లేదండి. ఇలా చికెన్ని 70% ఉడికే అంతవరకు ఉడికించుకోవాలి. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. అలా ఆయిల్ పైకి వచ్చే అంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోండి. మీకు కావాలంటే నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా బారుగా చిలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని, ఆల్రెడీ మనం ముందు చికెన్లో ఉప్పు వేసాము, అలాగే కారం కూడా వేసుకున్నాము కాబట్టి రైస్ యాడ్ చేసుకుంటున్నాము కాబట్టి ఉప్పు సరిపోదు కాబట్టి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాము కాబట్టి 1.5 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే వాటిని డబల్ వేసుకోండి, అంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి వాటర్. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే మరి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి.
ఒకసారి బాగా కలిపి రైస్ ఉడుకు వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించండి. అదే కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. మీరు కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడండి, ఎంత చక్కగా వచ్చిందో కదా. ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా chicken biryani రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వేయలేదు, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. Chicken biryani చేయటం ఇంత ఈజీనా అంటారు. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా సరే ఈజీగా చేసి పెట్టవచ్చు. ఈ బిర్యానీ అయితే బయట హోటల్లో తింటే ఏ ఫ్లేవర్ ఉంటుందో అదే ఫ్లేవర్తో ఇంట్లో కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకొని తినండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ chicken biryani రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో సైడ్ డిష్గా ఇంకే కర్రీ అవసరం లేదండి, ఇలానే తినవచ్చు. లేదా పెరుగు కచంబరితో సర్వ్ చేసుకుంటే కడుపు అంతా నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి. బయట మీరు ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నా సరే ఇంత త్వరగా అయిపోదు. Chicken biryani అంత క్విక్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇక నేనైతే లేట్ చేయకుండా తినేస్తాను. ఈరోజు నేను చేసిన ఈ చికెన్ బిర్యానీకి 10కి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.